ఓం శ్రీ మాత్రే నమః. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. వృశ్చిక రాశి వారికి అదృష్ట ఘడియలు రెండు వేల ఇరవై ఐదు విజయదశమి మొదలు మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. మీరు మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతోంది. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రెండు వేల ఇరవై ఐదు విజయదశమి మొదలుకొని వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అదృష్టం వరిస్తుంది. కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీ జీవితంలో ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. మునుపెన్నడూ కూడా చూడలేని రీతిలో ఈ సమయంలో మీ జీవితం అయితే మారబోతుంది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది, అనగా వీరి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్ట సుఖాలు కూడా మీతో పంచుకుంటారు. వీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి వీరు తెలివిగా నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో అంత త్వరగా చల్లబడతారు. ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా వీరు తగాదాలు అనేవి పడుతూ ఉంటారు.
ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలో కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారండి. అంతేకాదు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని ప్రభావంతో కష్టాలను మీరు అధిగమించడానికి సహనం, ధైర్యం అవసరం. అయితే గురువు ఆశీస్సులతో విజయాలు సాధించవచ్చు. వృశ్చిక రాశి అధిపతి కుజుడు అంటే అంగాక అంగారకుడు కాబట్టి మంగళవారం, గురువారం, ఆదివారాలు శుభ సూచకాలని, ఎరుపు రంగు అదృష్టాన్ని పెంచుతుంది అని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఫలితాల గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం, ప్రేమ, విద్య, వృత్తి, ఆర్థికపరమైన విషయాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. అంతేకాదు మొదటి ప్రారంభంలో కొన్ని నెలలైతే మీరు కష్టాలు ఎదుర్కొని ఉండొచ్చు. రెండవ అర్ధ అర్ధభాగము మీకు ఈ సమయంలో పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. వృత్తి జీవితంలో సానుకూలమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. సహనం అయితే మీకు జీవితంలో చాలా అవసరం. సవాళ్లను అధిగమించడానికి ఓర్పు, ధైర్యం కూడా మీకు ఈ సమయంలో చాలా ముఖ్యమనే చెప్పాలి. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదా. మీరు ఆచరించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే గురుదక్షిణామూర్తిని పూజించండి. ముత్తైదువులకు తాంబూలం, శనగలను సమర్పించండి. శనగల ప్రసాదాన్ని ఆలయంలో పంచిపెట్టిన మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో అంటే కొత్త ఏడాదిలో కొన్ని సవాళ్లు కూడా ఎదురయ్యే సూచనలు అయితే మీకు పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు శని ప్రభావంతో ఈ రాశి వారికి ఏ విధమైన సవాళ్లు ఉంటాయి, గురుడి ప్రభావంతో వీరికి ఏ విధమైన పురోగతి అనేది వీరు ఖచ్చితంగా చూడవచ్చు కూడా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీరికి సమయం అనేకమైన మార్పులు అయితే ఉంటాయండి. శనిదేవుని ప్రభావంతో మీరు అనేక సవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరికి గురుడి ఆశీస్సులు అయితే పూర్తిగా ఉంటాయి. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో ఘన విజయం సాధిస్తారు. కెరియర్ పరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే ఉంటాయి. గురుడి రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో కొత్త కొత్త అవకాశాలు ఉంటాయి. శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తుంటే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి సాధిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయం మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో పూర్తిగా నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా మీరు పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు అయితే పొందవచ్చు. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి సంబంధాల్లో అనేకమైన మార్పులు అనేవి ఉంటాయి. శనిదేవుడు ఏడో స్థానంలో సంచారం చేయనున్నాడు. మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది.
చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు అధికమైనటువంటి పట్టుదల కలవారుగా ఉంటారు. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరికి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయి మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళ్లలో పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారు జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితుల్ని ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.